మీరు ఏ పంట వేసినారని ఇప్పుడు?
ప్రస్తుతానికి ఫస్ట్ పత్తి పెట్టినాను. సరిగా వర్షాలు లేవు. వర్షం వచ్చినా కొద్దిగా ఎండకి ఎడతెగల మాదిరి వచ్చి మొత్తం చేను అంతా ఒకటి ఎత్తు తగ్గు సరిగా లేక మొత్తం చెడిపినా ఉండ. చెడిపేసి మరి మిరపెత్తినాను ఎకరా కాటికి. అక్కడ కిందికి మొక్కజొన్న వేయాలనుకున్నాను, కాకపోతే వర్షాలు లేవు, టైంకి నీళ్ళు కూడా ఏట్లు మొత్తం ఇంకిపోయినాయి, ఏం లేవు. అక్కడ మూడు ఎకరాలు వరమడేసినాను, అక్కడ ఏట్లో కూడా నీళ్ళు అన్నీ అయిపోయినాయి. ఈ వారం రోజులు వస్తే ఉంటుంది, లేదంటే వరమడి కూడా పోయినట్టే.
మొత్తం మీకు ఏమన్నా బోర్లు ఉన్నాయా ఇక్కడ?
బోర్ లేదు, షెంటు భూమి లేదు, నాకు అంతా కౌలు చేసుకునే బతుకుతున్నాను. నేను డిగ్రీ చదువుకున్నాను, ఒకరి కిందికి పోలేక అక్కడెక్కడ జాబ్ చేయలేక ఉన్న ఊర్లోనే బతుకుదామనే ఉద్దేశంతో పొలం చేసుకుంటూ బతుకుతాను. కౌలుకి.
డిగ్రీ కంప్లీట్ అయిందా మీది?
కంప్లీట్ అయింది.
ఎక్కడ చేసినారు డిగ్రీ?
డిగ్రీ వచ్చేసి ఇది ఎస్కే యూనివర్సిటీ ఎమ్మిగనూరులో, వైష్ణవ డిగ్రీ కాలేజ్ యూనివర్సిటీ వచ్చేసి ఎస్కే,
ఎమ్మిగనూరులోను? అక్కడే చేసినారా డిగ్రీ?
ఇక్కడ ఎమ్మిగనూరులోనే లోకల్.
మొత్తం ఇంకా ఇప్పుడు పొలం పనులే చేసుకుంటున్నారా?
మొత్తం పొలం పనే. అసలు
ఎన్నేళ్ళు అయిందన్నా మీరు పొలం పనులు చేపట్టి?
ఒక ఐదారేళ్ళు అయింది.
ఐదారేళ్ళ నుంచి పొలం పనులే చేస్తున్నారు.
ఐదారేళ్ళు మొత్తం ఏం ఎక్కడ పోయినా ఏం లాభం లేదు. ఒకరి కిందికి పోవాల.
ఎన్ని ఎకరాలు వేసినారు ఇప్పుడు మిరప తోట మొత్తం?
ఇది ఎకరా పది సెంట్లు ఉంటుంది,
ఎకరా పది సెంట్లు వేసినారా?
మిగిలింది ఖాళీ పెట్టినాను. మొక్కజొన్న వేయాలనుకున్నాను, టైంకి నీళ్ళు రావడం లేదు, వర్షం లేదు, ఎట్లా అర్థం కావడం లేదు. అక్కడ ఇంకొక చోట అయితే నాలుగు ఎకరాలు కౌలు చేసినాను, ఎకరా ముప్పై వేలు కౌలు, ముప్పై వేలు.
ఎకరా ముప్పై వేలు కౌలు. సొంతం ఎంత ఉంది మీకు?
సొంతం సెంటు లేదు, ఏం లేదు, మొత్తం కౌలే,
ఏం లేదు, మొత్తం కౌలు వేసుకుంటారు. ఐదు ఐదేళ్ళ నుంచి మీరు కౌలు వేసుకుంటున్నారా?
మొత్తం కౌలే.
ఎంత వస్తుంది ఎకరకి మీకు ఇది మిరప తోట?
ఈ ఏడు వేసినాను మిరప అయితే, పత్తి ఏటా వేస్తుంటే
పత్తి ఎన్ని ఎన్ని క్వింటాలు వస్తుంది ఎకరకి వచ్చేసి?
ఎకరాకి పోయినసారి వచ్చేసి ఇక ఇదే ఇది వేసింటే నాలుగు ఎకరాలు వేసింటే ఎకరాకి రెండు క్వింటాల మాదిరిగా మూడు క్వింటాల మాదిరిగా వచ్చింది. ఏం పెద్దగా లేదు పోయినసారి,
ఎకరకి
రెండు క్వింటాలు మూడు క్వింటాలు అంతే, అంత తక్కువ, ఏం లేదు అసలు లాభం లేదు.
అంత తక్కువ వచ్చింది. పత్తి ఎక్కడ అమ్ముతారు మీరు?
ఎమ్మిగనూరులో
మార్కెట్లో తీసుకుని పోయి అమ్ముతారా?
మార్కెట్ కాదు, ప్రైవేట్ మామూలుగా మిల్లులో.
ప్రైవేట్ అమ్ముతారు. ఐదేళ్ళ నుంచి ప్రైవేట్ అమ్ముతారా?
గవర్నమెంట్ మనకి లేదు, సొంత భూమి ఉంటే వాళ్ళకి అవి ఇవి పాస్బుక్లు అవి ఇవి అడుగుతారు, రిజిస్ట్రేషన్ అవి ఇవి అంటారు. మనకి లేదు కదా. కనీసం కౌలు రైతు కార్డు చేయించుకుందామన్నా గవర్నమెంట్ అవకాశం ఇవ్వడం లేదు. వాళ్ళు ఇంటి వాళ్ళు ఏమంటారు, మాకు వాళ్ళు గుత్త తింటారు, ప్లస్ మామూలుగా పడతా పంట నష్టం అవి మనకి రూపాయి ఇయ్యరు, మొత్తం వాళ్ళే తింటారు.
మీరు మరి ఎంత మిగులుతానే మనం మిగిలితే?
ఏం మిగిలింది మన కూలి డైలీ మూడు వందలు నాలుగు వందలు మిగులుతుంది అంతే కూలే.
కూలి మీ అంతే అంతేనా?
ఉమ్. ఎంత ఎకరికి ఎంత పెడతారు పెట్టుబడి?
అది ఒక్కోసారి అది కూడా మిగలదు. పోయినసారి అయితే అది కూడా మిగలలే, మొత్తానికి నష్టం పోయినసారి.
ఎకరికి ఎంత పెడతారు పెట్టుబడి?
పెట్టుబడి పెట్టేదంటే దీనికి పెద్దగా రాదు. పత్తికి వచ్చేసి ఎకరాకి ఇరవై వేలు ముప్పై వేలు అంటే ఎక్కువ రాదు.
ఈ ముప్పై వేలు పెడతారు ఎకరికి.
కా ముప్పై వేలు వరకు పెడతాము. ఏమంటే పక్కనోడు కొడుతున్నాడు, చేను కంట్రోల్ వాతావరణంకి సెట్ కాదు అది. మనం ఏం చేస్తాం, వాడు కొట్టినాడు మనం కొడుతున్నాం, వాడు కొట్టినాడు మనం కొడుతున్నాం అని పెట్టుబడి పెంచుకుంటూ పోతున్నాం. లాస్ట్కి దాని దానికి గుండు రాదు, ఏం మిగలదు.
అంతే.
ఎందుకంటే ఒకరి కిందికి పోలేక అట్టే వ్యవసాయం చేసుకుంటా బతుకుతున్నాం అంతే.
ఉమ్. చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.